హాయ్ అండి, నా పేరు సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో వచ్చి సండే రోజు చేశాను కదండి లడ్డూలు, దాని కంటిన్యూషన్. గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని జంతికలు గొట్టంతో చూపిస్తున్న విధంగా జంతికల్లాగా అయితే ఆయిల్లో ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలా కాకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. మొత్తం అన్నిటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వాటిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద మరో బాండీ పెట్టుకుని చూస్తున్నారు కదా, ఒక గ్లాసు పంచదారని అయితే వేసుకుంటున్నానండి. అదే గ్లాస్తో మనం మిక్సీ పట్టుకున్న జంతికల పౌడర్ని అయితే వేసుకుంటాము. ఇప్పుడు చూడండి, ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీగ పాకం వచ్చే వరకు మరిగించుకొని ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వాటిలో ఈ విధంగా చూపిస్తున్న విధంగా మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే వేసేసుకుని చూపిస్తున్న విధంగా తిప్పుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని వేసుకుని ఫ్రై కలుపుకోవాలి. బాగా దగ్గర పడే వరకు ఇలా తిప్పుతూ ఉండాలండి. గ్యాస్ మీద దించేసుకుని ఇప్పుడు తిప్పుతూ నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం డార్క్ కలర్ నుంచి లైట్ కలర్లోకి వస్తుందండి, అంతవరకు చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ లడ్డూ వీడియోని అప్లోడ్ చేసేసానండి. ఇది కాకపోతే ర్యాండమ్గా చూపిస్తున్నాను మీకైతేని. ఇప్పుడైతే ఇలా కలుపుకొని లడ్డూలాగా అయితే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నిటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా రెడీ చేసేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలను అయితే చేసుకోవాలి. చల్లగా అయ్యి కొలది గట్టి పడిపోతుందండి పిండి. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం లడ్డూలు చేసుకునే పిండిని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. మనం మిక్సీ పట్టుకున్న జంతికల పౌడర్ ఉంది కదండి, శనగపిండితో మనం వేసుకున్న జంతికల పౌడర్ని ఇలా డబ్బాలో వేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు అయితే నిలవ ఉంటుందండి. మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 to 15 days వరకు నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలితే అప్పుడు లడ్డూలు చేసుకోవచ్చు. చూసారు కదా, మా తమ్ముడికి అయితే రాఖీ కట్టేస్తున్నాను. ఇలా రెడీ చేసేసుకున్నానండి. మా తమ్ముడైతే వీడియో తీయొద్దన్నాడు, అందుకని చెప్పి నేను ఇంకే వీడియో తీయలేదు. ఈవినింగ్ స్నాక్స్ కోసం మనం వరలక్ష్మి వ్రతం రోజు నానబెట్టిన శనగలు ఉన్నాయి కదండి, వాటితోనే స్వీట్ కార్న్తో మసాలా వడలు అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, శుభ్రంగా క్లీన్ చేసుకున్న శనగల్ని ఈ విధంగా వేసేసుకున్నాను. కొద్దిగా అయితే స్ప్రౌట్స్ వచ్చేసాయండి. వాటిలో ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచుల అల్లం, మనం ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసేసుకోవాలి. వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి, మరి పేస్ట్లా కాకుండాను. చూస్తున్నారు కదా, మనకి స్వీట్ కార్న్ మాత్రం కొంచెం నలగాలండి, లేకపోతే కనుక ఆయిల్లో వేస్తే పేలుతాయి. అందుకని చెప్పి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. వాటిలో కట్ చేసిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు మసాలా వడలు అంత టేస్టీగా ఉంటాయి. కరివేపాకు కానీ ఆనియన్స్ కానీ ఎక్కువ వేసుకోండి. అలాగే వాటిలో తగినంత సాల్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటిలో 2 స్పూన్ల బియ్యం పిండిని అయితే వేసుకోవాలండి. మనకు వడలు క్రిస్పీగా రావాలన్నా బైండింగ్గా ఉండాలన్నా కూడా ఇలా బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోండి. మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే 2 స్పూన్లు శనగపిండి వేసుకోండి. బియ్యం పిండి వేసుకుంటేనే మంచి క్రంచీగా వస్తాయండి, పైన లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండితో ఈ విధంగా మసాలా వడలను అయితే ఒత్తుకోవాలండి. ఒత్తుకుని ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు చేతితో రాకపోతే కనుక ఏదైనా కవర్ మీద అయినా సరే ఇలా ఒత్తుకొని వేసుకోవచ్చు అండి. ఇవైతే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మరి లో ఫ్లేమ్లో పెడితే కనుక ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కడా కూడా మాడిపోకుండా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే సర్వ్ చేస్తున్నానండి టమాటా కెచప్తో. ఇలా ప్లెయిన్గా కూడా బాగుంటాయండి శనగల స్వీట్ కార్న్ మసాలా వడలు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye.